హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. ఎందుకంటే కొంతమంది రైతు సోదరులు డేటు కన్ఫ్యూజ్ పడి, ఎందుకంటే మార్కెట్ ధరలే మారిపోతాయి డేటు కానీ కన్ఫ్యూజ్ పడితే, అందుకోసం డేట్ ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. పోతే ఈరోజు రాష్ట్రం నలుమూలల నుంచి లక్షా పాతిక వేలు టిక్కీలు వచ్చినాయి, కొంత స్టాకులు ఉన్నాయి. ఈరోజు ఆ మిర్చి బస్తాలు, వాటికి సంబంధించిన రకాలు, ఆ రకాలకు సంబంధించిన క్వాలిటీల ప్రకారంగా మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగిందనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఎప్పట్లాగానే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోకపోతే, ఎందుకంటే మీకు మార్కెట్ అప్డేట్ అయినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందు మనం తేజ కాంచి మొదలు పెడదాం, ఎందుకంటే ఎప్పుడు కూడా హాట్ హాట్గా తేజ అనే మార్కెట్ జరుగుతుంటుంది కాబట్టి తేజ మార్కెట్ చూసుకుంటే క్వాలిటీల ప్రకారంగా చూద్దాం. క్వాలిటీలు ఏ విధంగా, అది మీడియమా, అది బెస్టా, డీలక్సా, ఎట్లా అనేది. మీడియం చూసుకుంటే పద్నాలుగు వేలు కాడి నుంచి పదిహేను, పదిహేను వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి. పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేల ఐదు వందల దాకా మీడియం బెస్ట్లు జరిగితే పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయి. పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు. బెస్ట్ అయితే పదిహేడు వేలు కాడి నుంచి పద్దెనిమిది, పంతొమ్మిది, పంతొమ్మిది వేల ఐదు వందలు. డీలక్స్ అయితే ఇరవై, సూపర్ డీలక్స్ అంటే సూపర్గా ఉన్న కాయలు, బాగా మంచి నాణ్యమైన మిర్చి రకం అని అర్థం. దానికి ఇరవై వేలు పైన ఏదన్నా క్వాలిటీ ప్రకారం ఇరవై వేలు రెండు వందలు, మూడు వందలు. సహజంగా రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి, గుంటూరు మిర్చి మార్కెట్ వచ్చేసరికి క్వాలిటీ బాగుంటే రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు వ్యత్యాసం హెచ్చు తగ్గులు అనేది జరుగుతుంటాయి, సహజంగా గమనించండి. తర్వాత three thirty four super ten దేశవాళ రకాలు, నాటు రకాలు, ఈ రెండు రకాలు కూడా అటు మీడియం పన్నెండు వేలు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల కాడి నుంచి పదమూడు వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి. పదమూడు వేల ఐదు వందల కాడి నుంచి పద్నాలుగు వేల ఐదు వందల దాకా మీడియం బెస్ట్లు, పద్నాలుగు వేల ఐదు వందల కాడి నుంచి పదిహేను వేలు దాకా బెస్ట్లు, పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు డీలక్స్లు, సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ ఉంటే పదహారు వేల ఐదు వందలు, ఆ పైన ఒక వంద రెండు వందలు అటు ఇటుగా అనేది క్వాలిటీని బట్టి సరుకును బట్టి జరుగుతుంటాయి. ఇంకా బంగారం బుల్లెట్, బంగారం బుల్లెట్ రెండు రకాలు గుర్తుపెట్టుకోండి రైతు సోదరులు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది రకాలు, వాటి ధరలు. ఈ రెండు రకాలకు సంబంధించి అటు మీడియం పన్నెండు వేలు కానించి పదమూడు, మీడియం బెస్ట్లు పదమూడు కానించి పద్నాలుగు, బెస్ట్ పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు, డీలక్స్ అయితే పదిహేను, సూపర్ అయితే ఏదైనా పైన ఒక వంద రెండు వందలు జరుగుతుంటుంది మార్కెట్లో, ఇందాక మీకు చెప్పిన విధంగా. ఎందుకంటే టోటల్గా క్వాలిటీలు తగ్గుతున్నాయి కాబట్టి ఉన్న మిర్చి రకాలకు సంబంధించి క్వాలిటీలు ఈ విధంగా ఉన్నాయి, వాటి ధరలు ఈరోజు ఈ విధంగా జరిగినాయి అనేది చాలా ఇంపార్టెంట్, ముఖ్యమైనది. తర్వాత షార్కు, రోమి టూ సిక్స్ ఈ రెండు రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి మార్కెట్లో క్వాలిటీని బట్టి. మీడియం పన్నెండు నుంచి పదమూడు, మీడియం బెస్ట్లు అయితే పదమూడు నుంచి పద్నాలుగు, పదిహేను, బెస్ట్ అయితే పదిహేను నుంచి పదిహేను వేల వందలు, డీలక్స్ అయితే పదిహేను వేల వందల నుంచి పదహారు వేల వందలు, సూపర్ అయితే పదిహేడు వేలండి. ఈ రెండు రకాలు కూడా. షార్క్ అయితే ఇంకా క్వాలిటీ ఉంటే సేల్స్ పరంగా బాగుంది, బాగుందని చెప్పుకోవాలి. తర్వాత రకం ఆర్మూరు, రైస్ సోదరులు గుర్తుపెట్టుకోండి, Armoor, Syngenta Byadgi, two seventy three, Kubera, ఈ రకాలు, ఈ నాలుగు రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మరొకసారి చెప్తున్నా, two seventy three, Kubera, Armoor, Syngenta Byadgi, ఈ నాలుగు రకాలు అటు మీడియం పన్నెండు వేలు కానించి పదమూడు, మీడియం బెస్ట్లు పదమూడు వేలు కానించి పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్ అయితే పదమూడు వేల ఐదు వందలు కానించి పద్నాలుగు, పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ అయితే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు. ఎక్కువగా మార్కెట్ మనం పద్నాలుగు వేలే చెప్పుకోవాలి, ఎందుకంటే ఆ క్వాలిటీలే మార్కెట్లో కనబడుతున్నాయి. సూపర్ అనేది చాలా తక్కువ, ఎక్కడన్నా అరుదు, ఒకటి రెండు చోట్ల మాత్రమే. ఇంకా తర్వాత రకాలు వచ్చేసి ఈ నాందారి సీడు రకాలకు సంబంధించి two seven five, two seven six ఇవన్నీ క్రాసింగ్ విత్తనాలు. ఈ క్రాసింగ్ విత్తనాలకు సంబంధించి లోయెస్ట్ కనుక మనం పదకొండు వేలు కాడి నుంచి హైయెస్ట్ చూసుకుంటే పద్నాలుగు వేలు, లోయెస్ట్ పదకొండు, హైయెస్ట్ పద్నాలుగు, మీడియం మీడియం బెస్ట్ పన్నెండు, బెస్ట్లు పదమూడు, పదమూడు వేల ఐదు వందలు. తర్వాత రకాలు వచ్చేసి three double five Byadgi, three double five Byadgi అటు మీడియం ఒకటి గమనించాలి ముఖ్యంగా రైతు సోదరులు, కొంచెం పండు రకాలు మెతక రకాలు కొద్దిగా సేల్స్ తక్కువ ఉన్నా, సైజు తక్కువైనా డ్రై ఉంటే రంగు ఉంటే సేల్స్ బాగానే ఉంది, కానీ కొద్దిగా మెత రకాలు తక్కువ ఉంది. టోటల్గా తొమ్మిది వేలు కాడి నుంచి సీడ్ రకాలు పదకొండు వేలు దాకా ఆ రకాలు కూడా మార్కెట్లో అన్ని రకాలకు సంబంధించి తొమ్మిది వేలు కానించి ఇగురు పిక్కలు పదకొండు వేలు దాకా జరుగుతున్నాయి. ఈ త్రీ డబల్ ఫైవ్ అటు మీడియం లోయెస్ట్ పన్నెండు అయితే హైయెస్ట్ కనుక మనం చూసుకుంటే పదహారు, పదహారు వేల ఐదు వందలు, ఏదన్నా సూపర్ క్వాలిటీ అయితే పదిహేడు వేలు అండి. అంతమించి మార్కెట్లో కనపడలా నాకు ఈరోజు. తర్వాత ఈ సువర్ణ బ్యాడ్కి ఎక్కడన్నా ఒకటి అర మీడియం మీడియం బెస్ట్లు బెస్ట్లు తప్పితే డీలక్స్ కనపడలేదు. అవి కూడా పదకొండు పన్నెండు వేలు కానించి పద్నాలుగు పదిహేను వేలు రకాలు. క్వాలిటీ ఉంటే పదహారు, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు లోపు జరుగుతున్నాయి. ఇంకా two zero four three two zero four three మార్కెట్లో తగులుతున్నాయండి అక్కడక్కడ. కాకపోతే క్వాలిటీ ఉన్న మిర్చిని అడుగుతున్నారు. క్వాలిటీ తక్కువ ఉన్నా కానీ దాని ధర దానికే. మనం లోయెస్ట్ పన్నెండు వేలు కాంచి మొదలవుతున్నాయి, పదమూడు పద్నాలుగు దాకా మీడియం, పద్నాలుగు నుంచి పదిహేను మీడియం బెస్ట్లు, పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదిహేడు, పదిహేడు వేల వందలు, సూపర్ అయితే పద్దెనిమిది వేలు అండి టూ జీరో ఫోర్ త్రీ. తర్వాత సీడు రకాలు D D three four one number five ఈ రకాలు. ముందుగా మనం కర్నూలు డీడీ కనుక గమనించినట్టయితే ఇవాళ కర్నూలు వైపు నుంచి సరుకులు కొద్దిగా గొప్ప వచ్చిన క్వాలిటీ తక్కువ ఉన్న మిర్చి మాత్రం రావడం జరిగింది ఎక్కువగా. క్వాలిటీలు ఆల్రెడీ కర్నూలు తగ్గిపోతున్నాయి, తగ్గిపోయినాయి కూడా.
ఈ విధంగా మార్కెట్ అయితే జరిగింది ఈరోజు. మీడియం చూసుకుంటే పన్నెండు వేల కాంచి మీడియాలు జరుగుతున్నాయి. కొంచెం సైజు తక్కువ రకాలు, మెతక రకాలు ఇవన్నీ కూడా పన్నెండు నుంచి పదమూడు, పదమూడు వేల ఐదు వందల దాకా మీడియం. మీడియం బెస్ట్ అయితే పదమూడు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఐదు వందల కాంచి పదహారు వేల దాకా బెస్ట్లు, పదహారు నుంచి పదహారు వేల ఎనిమిది వందలు ఎక్కువగా డీలక్స్లు జరిగితే, ఏదైనా సూపర్గా క్వాలిటీలు అయితే పదిహేడు, ఆ పైన ఒరిజినల్ డీడీ బాగుండి ఫస్ట్ కోత టైపులో ఉంటే పదిహేడు వేలు పైన అండి. ఇంకా three four one three four one విషయానికి వస్తే అటు మీడియం పదమూడు వేలు కాడి నుంచి లోయెస్ట్ అయితే హైయెస్ట్ భద్రాచలం పదిహేడు, పదిహేడు వేల ఐదు వందలు టాపు, అంటే డీలక్స్ రకాలు పదిహేడు నుంచి పదిహేడు వేల ఐదు వందలు, ఎక్కువగా పదిహేడు వేలు ఎక్కువగా జరుగుతున్నాయి భద్రాచలం. అదే దేశవాళ రకాలు, దేశవాళ రకాలు ఏంటంటే పట్టి వెడల్పు ఉంటుంది, కాయ కూడా బద్దె టైప్ వస్తుంది. ఈ టైపు ఉన్న దేశవాళీ త్రీ ఫోర్ వన్ అయితే అటు పదమూడు వేలు కాంచి లోయెస్ట్ అయితే హైయెస్ట్ అయితే పద్దెనిమిది, సూపర్ అయితే పద్దెనిమిది వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి సూపర్. ఎక్కువగా నేను జరిగిన చూసిన మార్కెట్ అయితే పద్దెనిమిది వేల వరకు అయితే చూశాను. తర్వాత రకాలు నెంబర్ ఫైవ్. నెంబర్ ఫైవ్ అయితే లోయెస్ట్ మనం చూసుకున్నట్టయితే పన్నెండు, పన్నెండు వేల ఐదు వందలు, హైయెస్ట్ అయితే పదిహేడు, సూపర్ అయితే పదిహేడు వేల ఐదు వందలు, ఎక్కువ పదిహేడు వేల మార్కెట్ అనుకోవాలి. ఇవండి ఎరుపు రకాలు ఈ విధంగా జరిగినాయి మార్కెట్లో. టోటల్గా మార్కెట్ అయితే క్వాలిటీలు తగ్గుతున్నాయి కాబట్టి ఈ వారంలో కొద్దిగా సోమవారం కొద్దిగా చురుగ్గా, మంగళవారం, బుధ, గురు ఈ వరకు స్టడీ మార్కెట్ అనిపించింది. తర్వాత ఎల్లో కూడా అటు పన్నెండు పదమూడు వేలు కానించి పదహారు పదిహేడు పద్దెనిమిది క్వాలిటీని బట్టి జరుగుతున్నాయి. తాళైతే స్టడీ మార్కెట్. తేజ తాళైతే అటు ఎనిమిది వేలు కానించి పదకొండు వేలు, క్వాలిటీ మంచి రంగులు ఉంటే పదకొండు వేల ఐదు వందలు. ఇంకా త్రీ థర్టీ ఫోర్ తాలు కానీ మిగతా తాలు, సీడు తాలు, అన్ని తాలు కూడా అటు ఐదు వేలు కానించి మార్కెట్లో జరుగుతున్నాయి ఇవాళ. హైయెస్ట్ చూసుకుంటే ఎనిమిది వేలు, సూపర్ క్వాలిటీ బాగా డ్రై ప్యాకింగ్ ఉంటే ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు. ఇవ్వండి ఈ విధంగా జరిగినాయి. ఏదైనా మీకు అప్డేట్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.